రైతు సోదరులకి నమస్కారం. ఈ రోజు మనం ఉన్నటువంటి ఫీల్డ్ వచ్చేసి మొక్కజొన్న. దీన్ని Queen of the Cereals అని మనకు భారతదేశంలో అనడం జరుగుతుంది. సో భారతదేశంలో వరి తర్వాత అత్యధికంగా సాగవుతున్నటువంటి పంటగా మనము మొక్కజొన్నను వర్ణించవచ్చు. సో మొక్కజొన్నలో 15 నుంచి 40 రోజుల వరకు ఈ 1 మంత్ లోపల వచ్చేటువంటి ముఖ్యమైన చీడపీడల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ఒకటి ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది కత్తెర పురుగు, రెండవది పచ్చ పురుగు, మూడవది లద్దె పురుగు. సో ఈ మూడు అనేది అత్యధిక మనకు డ్యామేజ్ చేసేటువంటి పురుగులు. సో వీటిలో మనం చూసినట్లయితే కత్తెర పురుగు అనేది ఎలా ఉంటుందంటే, మీకు చూసినట్లయితే ఇది మనకు మొక్కజొన్న. సో దీంట్లో ఈ కింద మనకు ఇది ఇప్పుడు మనకు ఆకుంది కదా, దీన్ని మనకు కత్తెరలా కట్ చేస్తూ ఉంటది. ఇక్కడ కానీ ఇక్కడ కానీ కత్తెరలా కట్ చేస్తూ ఉంటది. తర్వాత మీకు పచ్చ పురుగు. సో పచ్చ పురుగు అనేది ఇప్పుడు రాదు. మీకు మేజర్ ఎప్పుడు వచ్చేది అంటే మనకు కండే వచ్చిన తర్వాత కండ లోపల గింజ ఫామ్ అవుతూ ఉంటది కదా, అప్పుడు ఆ సిల్క్ కట్ చేస్తూ ఉంటది. ఎప్పుడైతే ఆ సిల్క్ కట్ చేస్తుందో అప్పుడు ఆటోమేటిక్ ఏమైంది అంటే గింజ ఫామ్ అవ్వకుండా ఇది అడ్డుపడడం జరుగుతుంది. సో దానివల్ల రైతుకి దిగుబడి అనేది గణనీయంగా తగ్గడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఇది లద్దె పురుగు యొక్క డ్యామేజ్. మీరు చూసినట్లయితే ఇది ఈయన ఏం చేయకుండా కేవలం మనకు రంధ్రాలు రంధ్రాలుగా హోల్స్ గా ఇది కనబడతా ఉంటుంది. సో దీన్ని బట్టి మన పొలం లోపట లద్దె పురుగు పడిందా లేదా అనే దాన్ని మీరు గమనించవచ్చు. లద్దె పురుగు ఎప్పుడు కూడా గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ విధంగా ఆకును మొత్తం తినేస్తా ఉంటది. సో దీన్ని బట్టి మీరు గుర్తించవచ్చు మన పొలంలో లద్దె పురుగు పడింది అనే విషయాన్ని మన ప్రతి ఒక్క రైతులు కూడా దీన్ని మనం గుర్తించవచ్చు. ఇది గుర్తించిన వెంటనే మనం తగిన మంచి పురుగు మందులు వాడినప్పుడు మాత్రమే దీని నుంచి మీరు విముక్తి పొందొచ్చు. సో ఇది చూసినట్లయితే మన మోహన్ అగ్రిమాల్ తరపు నుంచి వెళ్ళి మనం ఇస్తున్నటువంటి మందు ఏంటంటే X Bolt, తర్వాత Lusona అనేటువంటి ఈ రెండు పురుగు మందులని మనము రైతుకి ఇవ్వడం జరుగుతుంది. X Bolt వచ్చేసి 60 ml, Lusona వచ్చేసి 100 గ్రాములు. ఇది 5 ట్యాంకులకి ఎకరానికి వాడినట్లయితే ఈ పచ్చ పురుగు, లద్దె పురుగు, కత్తెర పురుగు నుంచి వెళ్ళి రైతు విముక్తి పొందొచ్చు. సో దానివల్ల ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మనం చెప్పినటువంటి X Bolt Lusona కాంబినేషన్ ని మీరు సాయంత్రం 4 నుంచి వెళ్ళి 6 గంటల మధ్యలో కనుక మీరు వాడినట్లయితే దాని యొక్క ప్రభావాన్ని 100కు 100% పొంది ప్రతి ఒక్క పురుగు కూడా పూర్తి స్థాయిలో నశించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇది కేవలము మనము 450 రూపాయలకే మనము మోహన్ అగ్రిమాల్ వాళ్ళు దీన్ని ఇవ్వడం జరుగుతుంది.